వికారాబాద్ జిల్లా బంట్వారం మండలం సల్బుతాపూర్ గ్రామంలో శుక్రవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు మాట్లాడారు. ఈ దేశంలో ఉన్న మూల నివాసులు బహుజనులు మనుషులుగా కూడా చూడని రోజుల్లో అందరికీ సమానంగా ఓటు హక్కు సాధించి పెట్టారు. భారత రాజ్యాంగం రాసే క్రమంలో భార్య నలుగురు సంతానంను కోల్పోయినా కూడా ఈ దేశంలో ఉన్న పేద ప్రజల కోసం వివిధ దేశాలు తిరుగుతూ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో భారత రాజ్యాంగాన్ని పూర్తి చేసి అందరికీ సమాన హక్కులను కల్పించిన మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్. యువకులు అంబేద్కర్ ఆశయ సాధనలో ముందుండి నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బక్క సుదర్శన్ రెడ్డి, రాజేందర్ రెడ్డి, కావలి నరసింహులు, ఎక్కిల నరసింహులు, అల్లాపురం నరసింహులు, ఎక్కిలి అరవింద్, కావలి పెంటయ్య, అల్లాపురం గణేష్, గంగనపల్లి అనంతయ్య, అల్లాపురం కన్నయ్య, బండల లాలయ్య, ఎక్కిలి అనంతయ్య, ఇందూరు చంద్రయ్య, జనగాం వెంకటయ్య, కావలి చంద్రయ్య, కోడిచెర్ల అనంతయ్య, ఎక్కిలి ఏసయ్య, ఎక్కిలి ప్రవీణ్, అల్లాపురం డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
బంట్వారం మండలం సల్బతపూర్ గ్రామంలో ఆదర్శ అంబేద్కర్ యువజన సంఘం తరపున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిది వర్ధంతి సందర్భంగా సల్బతపూర్ గ్రామంలో పూలమాల వేసి క్యాండిల్ అర్పించి నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి ఆ మహనీయుడు విదేశాల్లో తిరుగుతూ మనకు ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీల వర్గాల ప్రజలను ఎవరు పట్టించుకోనప్పుడు, బహుజన మూలవాసులను పట్టించుకున్నప్పుడు విదేశాల్లో తిరుగుతూ రాజ్యాంగం రాస్తూ, రాజ్యాంగం రాసేటప్పుడు విదేశాల్లో ఉండి తన నలుగురు సంతాన్ని సంతానాన్ని పోగొట్టుకొని కూడా రాజ్యాంగం రాయడంలో కీలక కీలక శీల పాటించాడు. అదేవిధంగా నలుగురు కుమారులు చనిపోతే కూడా ఆఖరికి వాళ్ళకి చితిమంటలు కూడా ఆఖరికి మన్నేయలేడు. అదేవిధంగా రాజ్యాంగం రాసి అందరికీ సమాన హక్కులు కల్పించాడు. కాబట్టి అందరూ ఆయన బాటలో నడవాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరూ అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.